ఆ మండలంలో BRS అధికారంలో ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యేలను నవరత్నాలు అన్నీ తామై నడిపించారు. ఇప్పుడు మాజీ అయిపోగానే కనీసమైన వస్తే రావడానికి కూడా ఇష్టపడకపోవడంతో సదరు ఆ మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు బాధపడుతున్నారు. ఆ నవరత్నాల్లో కొందరు చేసిన అవినీతి అక్రమాలు, సెటిల్మెంట్లను ప్రజలు ఇంకా మర్చిపోలేదని మండలంలో చర్చ జరుగుతుంది. అంతగా నమ్మిన ఈ నవరత్నాలు ఎందుకు మాజీ కాంగానే దూరంగా ఉంటున్నారు? అసలు ఆ మండలంలో BRS పార్టీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు పార్టీని కాపాడుతున్న నేత ఎవరు? Watch the story.
Kesamudram మండలం వ్యాపార మండలం కావడంతో ఎప్పుడూ రాజకీయంగా వార్తలు నిలుస్తూనే ఉంటుంది. అలాంటి మండలంలో BRS అధికారంలో ఉన్నప్పుడు నాటి ఎమ్మెల్యే, నేటి మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ను నవరత్నాలైన ఆ 9 మంది అన్ని తామై నడిపించడమే కాకుండా ఎవరైనా ఎమ్మెల్యేకు దగ్గరైతే లేనిపోని అన్ని చెప్పి దూరం చేశారంటున్నారు. ఆ నవరత్నాలు చెప్పిన వాటిని నమ్మిన శంకర్ నాయక్ వాళ్ళు ఏం చెప్తే అదే విన్నారని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. ఏం కావాలన్నా ఏం చేయాలన్నా వాళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాటగా నడిచిందంటున్నారు. ఇదే అవకాశాన్ని అదునుగా చూసుకుని ఆ నవరత్నాలలో కొందరు భూములు, సెటిల్మెంట్లు, దందాలు, ప్రభుత్వ భూములను కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారని ఆరోపణ ఉంది. ప్రశ్నించిన సొంత పార్టీ నేతలపైన కూడా కేసులు పెట్టించారు. ఆ నవరత్నాలలో ఇద్దరు ఏకంగా ఒక అధికారితో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారనే ఆరోపణ ఉంది. సదరు అధికారి BRS నేతల అవినీతి ఆక్రమాలకు అండదండలు ఇవ్వడంతో 3 కాయలు 6 పూలుగా సాగిందని మండల ప్రజలు అంటున్నారు. ఈ నవరత్నాలలో ఒకరు అభివృద్ధి పనులు చేస్తే 3 రోజులకే ఆ రోడ్డు పగిలిపోయి ప్రజల నుంచి తిట్లు తింటున్నారనే సమాచారం. కొందరు ఏకంగా ప్రభుత్వ భూమిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి kesamudram చిన్నవానకే మునిగిపోవడానికి కారకులయ్యారని తెలుస్తుంది. ఏకంగా దేవాలయ డోర్ నెంబర్ని పెట్టి ప్రభుత్వ భూమిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారని ఆరోపణ కూడా ఉంది. ఎవరి భూములైనా లిటిగేషన్ అని తెలిస్తే వాళ్లను పంచాయతీ పేరుతో పిలిచి ఆ భూమిని తమకు నచ్చిన రేటు కమ్మాలని వాళ్లను భయభ్రాంతులకు గురి చేశారని ఆరోపణలు పెద్ద ఎత్తున ఆ మండలంలో ఉన్నాయి. ఇంత జరిగినా నాటి ఎమ్మెల్యే అసలు విషయాలను తెలుసుకోలేకపోయారని తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ల అసలు రూపం బయటికి రావడంతో నాటి BRS ఎమ్మెల్యే, నేటి మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఏది కావాలంటే వాళ్లకు అది చేశానని వాళ్ళు ఇప్పుడు ప్రవర్తిస్తున్న తీరుపై ఆయన ఆవేదన చెందుతున్నట్లుగా సమాచారం. ఇదంతా మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తెలియకుండా ఏదీ జరగలేదని మరికొంతమంది వాదిస్తున్నారు. అసలైన ఉద్యమకారులను BRS నేతలను పట్టించుకోకపోవడంతోనే మండలంలో పార్టీకి పరిస్థితి వచ్చిందని సొంత పార్టీ నేతలు చెప్తున్నారు. ఆ నవరత్నాలలో కొందరు ఏకంగా పార్టీ కండువాని మార్చేశారని తెలుస్తోంది. ఇన్ని పరిణామాలను మాజీ ఎమ్మెల్యే, జిల్లా BRS పార్టీ నాయకత్వం స్థానిక ఎన్నికలలో ఆ ఆరోపణ నుంచి బయటపడి ఏ విధంగా సమన్వయం చేసి ముందుకు పోతుందో వేచి చూడాలి మరి.